హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. నాకైతే ఈసారి సంక్రాంతి మట్టుకి బాగా దగ్గు జలుబు చేసి అసలు ఏమీ బాగాలేదండి. అందుకని నేను వీడియోలో కొన్ని వీడియోలు కూడా మాట్లాడలేకపోయాను. ఒకసారి గొంతు కూడా బొంగరపోయిపోయింది. అసలు గొంతు పోయిద్దేమో అనుకున్నాను, ఎట్టాకొట్ట వచ్చింది. ఈ గొంతు పోయిద్దాం అనుకున్నాను అండి, ఎట్టాకొట్ట గొంతు అయితే వచ్చిందండి. అయితే ఎన్ని ఎట్టున్నా మనం చేయాల్సిన కార్యక్రమాలు మనం చేయాలి, మనం చేయాల్సిన పనులు చేయాలి కదండి. పండగ మాకైతే మా ఊర్లో పండగ రోజే పెట్టేసేసుకుంటారు. కానీ మా అమ్మోళ్ళ ఊర్లో ఏంటంటే Kanuma పండుగ రోజు కూడా పెద్దలు పెట్టుకుంటారు. అట్లా రెండు ఆనవాయితీలు పోగొట్టుకొని నేను పండగ రోజు మామూలు బట్టలు అవి పెట్టేసి పెద్దలు పెట్టేసేసుకుంటాను. ఈ Kanuma పండుగ రోజు మట్టుకి మనం మొక్క చెక్క గార బోర అన్నీ వండుకుంటాం కదండి. అలా వండుకుని అన్నీ కూడా మన పెద్దల కాడ పెట్టేసేసేసి పూజ చేసేసుకొని ఇక అప్పుడు మనం స్వీకరించి తింటామండి. అయితే మట్టుకి ఇలా అయితే వాళ్ళకి పెట్టేసేసేసుకున్నాక మేమైతే టిఫిన్ ఇలా అయితే వాళ్ళకి పెట్టుకొని వచ్చేసరికి 10:30 అట్ట అయ్యింది మాకు. ఇక టిఫిన్ అయితే తినాలి కదండి. అందరికి గారెలు వేసి మాంసం వేసి పెట్టించాను. నేనైతే ఉట్టి గారెలు తిన్నాను. అయితే మాంసం ముక్కలు కూడా మటుకు అన్నా చెల్లెలు కొట్టుకున్నారండి. చూడండి, పిల్లకి కామెడీ కామెడీగా ఉండిద్ది.
అన్న కర్రీ ఎలా ఉంది?
సో గైస్, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సూపర్గా మార్నింగ్ వెళ్ళి చికెన్ వేసుకొని, గ్రిల్డ్ చికెన్ వేసుకొని, గారె వేసుకొని తింటుంటే అబ్బా ఏమన్నా సూపర్గా ఉంది.
గారె ఎలా ఉంది?
గారె కూడా బాగుంది. గైస్ ఇదిగో చూసారా, చూడండి తోలు స్కిన్ చికెన్ ఇది. స్కిన్ చికెన్ సూపర్గా ఉండిద్ది, అసలు మామూలుగా ఉండదు. అబ్బా
అన్న నాకు స్కిన్ అంటే ఇష్టం కదన్నా.
నాకు ఇష్టమే, నాకు రాలా, నీకు వచ్చింది. సరే, గైస్, మా చెల్లికి రెండు వచ్చినాయి. అదేంది ముక్కు తీసుకుంటున్నావు?
నాకు
అది కూడా స్కిన్ ఉంది.
నాకు అదే కావాలి.
అదే గిన్నె ఉంది.
నాకు అదే కావాలి.
ఇది కూడా తినేస్తున్నావు. మరి తిను, లా తినేస్తా, లా తినేస్తా. అమ్మ రేపు తిను, అలకొండ తిను.
ఇది ఇది ఇది
ఈయనేంది? ఈయన తినలేదనా? ఈయన తినలేదా? తినేస్తున్నా. అమ్మ నీకు స్కిన్ మూడు వచ్చింది నీకు.
చూసావా, నానేసాడు కూర. సో గైస్ చూడండి, సో గైస్ చికెన్ స్కిన్ పోయినా మా డాడీ నాకు లెమన్ ఫ్రై ఇంకోటి రెండు ముక్కలు ఎక్స్ట్రా చేశాడు. అమ్మ
ఇదిగో గైస్, ఇదిగో.
చూడు,
ఇదిగో. ఇదిగో.
నాకు వద్దు పో, నేను తిన్ను, నాకు అది కావాలి, నేను తిన్ను.
అలిగావా చిట్టి చిలక,
నాకు అది కావాల్సింది. స్కిన్ తిన్నామని వదిలేసాను. మళ్ళీ ఉంది, యాడుంది స్కిన్ ఇంకా? నాదిలే, నాకు వద్దు, నాకు స్కిన్నే కావాలి. అది కావాలి. యాడొచ్చినాయి అన్న, నువ్వే తీసుకున్నావు అన్నా.
మొత్తం సెపరేట్.
నాకు అవి నచ్చవనే కానీ.
ఇలా టిఫిన్ సెక్షన్ కూడా అయితే అన్నా చెల్లి కూడా సందడి సందడిగా అయితే చూసారు కదండి. ఇక మధ్యాహ్నం వచ్చేసరికి మనకు భోజనం ఈవేళ అయితే అయింది కదా, మనకి 2:30 3 అయింది భోజనం కూడా చేసేసింది. టిఫిన్ చాలా లేట్ అయిపోయింది. ఈడకి వచ్చేసరికి మా అమ్మాయి పుదీనా రైస్ అయితే చేసేసింది. ఆ యారైతే ఫుల్గా తినేసేవాడిని. అయితే నేనైతే లేదు, నాకేం చూసారా పుట్టి బిర్యానీ అన్నం పెరుగు చట్నీ వేసుకుని తిన్నాను. ఏం చేస్తాం, ఒక్కోసారి టైం అలాగ ఉండింది, తప్పదు తీసుకోవాలి. అయితే బిర్యానీ మట్టుకి సూపర్గా చేసిందండి, చాలా భలే భలే బాగుంది. అయితే మట్టుకి మీరందరూ కనుమ పండుగ ఎలా చేసుకున్నా బాగా ఎంజాయ్ చేశారండి. మా కనుమ పండుగ అయితే ఇలా జరిగిపోయింది. కానీ ఏదేదో చేద్దామని పండగ ముందర ఊహించుకుంటామని, కానీ తీరా అవస్థలకి ఎందుకో తెలియదు కానీ సింపుల్గా అయిపోయిందండి.
అండ్ ఇక్కడ వచ్చేసి ఎగ్స్ వచ్చినాయి ఏందనుకుంటున్నారా? నేనే ఇంట్లో ఎగ్స్ బాగా ఖాళీగా ఉంటున్నాయి అని చెప్పేసి బిర్యానీకి ఫ్రై చేసేసి ఆనియన్స్ అలా మొత్తం.
అబ్బా జంపర్ మే బంపర్ టేస్ట్ మాత్రం.
నేనైతే నా బిర్యానీ ఇంట్లో సేల్ అయిపోయినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉండిపోయాను నేనైతే ఆ రోజు. ఇంకా నేను ఎందుకు వంట చేశానంటే మమ్మీ కొంచెం రెస్ట్ ఇచ్చేద్దాము, పెద్దాగలు ఎప్పుడు చేసేదేమో కదా మమ్మీ వంట అని ఈసారి నేనే చేస్తాను మొత్తం. I mean మొత్తం అంటే మొత్తం ఏం చేయలే, పుదీనా రైస్ అను చికెన్ ఒకటి చేసి పెట్టేసేసాను, మిగతా వాళ్ళే చేసేసుకున్నారు. సో
పద్దాక మనం చేసిందే కదండి, వాళ్ళు చేసింది మనం టేస్ట్ చేయాలి కదా, అందుకే ఆమె కుదిరేసాను. అసలు ఎలా చేసిద్దా ఏందనేది. కానీ పర్వాలేదు, బాగానే చేసింది, బాగానే టేస్ట్గానే ఉంది.
అప్పుడప్పుడు కూతుర్లు చేసే వంట కూడా తినాలి మరి ఇంట్లో వాళ్ళు, వాళ్ళు చెప్తేనే కదా మేము నేర్చుకునేది.
అంతే కదా, రేపు పొద్దున్న వెళ్ళకుండా ఇబ్బంది పడకుండా ఏడా నేర్చుకోవాలి, సింపుల్గా చేసుకుంటాం కదా.
సో అక్కడ నేనేం చూస్తున్నా అనుకుంటున్నారా, మనం ఆల్రెడీ అయిపోయిందండి ఒక వరుస, ఒక రౌండ్ అయిపోయింది, వాళ్ళు తింటున్నారు.
అయితే మా కనుమ పండుగ మట్టికి ఇట్లా హ్యాపీగా అయిందండి. మీ కనుమ పండుగ కూడా బాగా హ్యాపీగానే చేసుకున్నారు అనుకుంటున్నాను. మా వారు ఏంది ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు.
సో ఇక్కడ ఎక్స్ప్రెషన్ ఏంటంటే మా అన్నయ్య బయటికి తీసుకెళ్తాను అని సడన్ గా వచ్చాడు. సో ఆ వీడియో చూడాలనుకుంటే వెయిట్ చేయండి, ఎల్లుండి వచ్చేసింది ఆ పాట అనేది. సో నేనైతే నమ్మనండి బయటికి తీసుకెళ్తాడని కూడా. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.